చిక్కడపల్లి శ్రీ వట్టికోట ఆళ్వారు స్వామి స్మారక నగర కేంద్ర గ్రంథాలయంలో ఆత్మీయ సన్మాన సభ ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా గ్రేటర్ హైదరాబాద్ గ్రంథాలయ చైర్మన్ గా మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న కె ప్రసన్న రామ్మూర్తిని సన్మానించారు. ఈ కార్యక్రమంలో దానం నాగేందర్, టీఎన్జీఓ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు ముజీబ్, కార్యదర్శి పద్మజ, సంస్థ ఉద్యోగ నేతలు పాల్గొన్నారు.
కూడా తెలంగాణ ఎన్జిఓ హైదరాబాద్ జిల్లా పక్షాన ఉద్యోగ అభినందనలు, శుభాకాంక్షలు. చాలా సంతోషం. మరి మేడం వచ్చే సంవత్సరం పూర్తయిపోయింది. వచ్చిన కొత్తలో అనేక సవాళ్ళు ఉండే, అనేక సవాళ్లకు అనేక జవాబులు, అనేక జవాబులకు అనేక ప్రశ్నలు, అనేక ప్రశ్నలకు అనేక కష్టాలు, అనేక కష్టాలకు అనేక ఆర్థిక ఇబ్బందులు, అన్నింటినీ కూడా అధిగమించి అన్నిటిని కూడా ఒకటొకటిగా తనదైన శైలిలో మరి అన్ని సమస్యలకు పరిష్కారం చేయించుకుంటూ ఈరోజు యావత్ రాష్ట్రంలోనే ఒక మోడల్ లైబ్రరీగా తీర్చిదిద్దిన ఘనత మేడం గారికి, వారి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కి, మరి మా రామ్మూర్తి అన్నకే ఉందని చెప్పి చాలా గౌరవంగా విషయం చెప్పదలుచు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ముంగట కూడా అనేక సవాళ్లు ఉండే, అనేక సమస్యలు ఉండే. 57, 58 సంవత్సరాల చరిత్ర, మరి ఆర్థికంగా ఇబ్బందులు, కరెంటు లేక ఇబ్బందులు, మంచినీళ్ళు లేక ఇబ్బందులు, ఐఏఎస్ ఆఫీసర్లు లేరు, ఐపీఎస్ ఆఫీసర్లు లేరు, అడ్మినిస్ట్రేషన్ ఎట్లా చేయాలో తెలియదు, అధికారులు లేరు, కమల్నాథన్ కమిటీ ద్వారా ఉద్యోగుల విభజన కాలేదు, షీలాబేరి కమిటీ రిపోర్ట్ రాలేదు. ఇవన్నీ కష్టాలు ఉన్నప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోని, వారి పనిచేసే తనంతో, వారి పనిచేసే శైలి, వారి కేబినెట్ ఇచ్చిన స్ఫూర్తి, తెలంగాణ ప్రజల నమ్మకం, తెలంగాణ ఉద్యోగుల ఐక్యత, తెలంగాణ ఉద్యోగుల ఆలోచన, తెలంగాణ ఉద్యోగుల ప్రేమ, తెలంగాణ ఉద్యోగుల వాత్సల్యం, తెలంగాణ ప్రజల మరి పిలుకులు ఏ విధంగానైతే బిగించి రాష్ట్రం తెచ్చుకున్నామో, తెచ్చిన రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ వైపు తీసుకుపోతాం, బంగారు తెలంగాణ మరి నిర్మిస్తాం, అమరవీరుల స్వప్నాన్ని సహకరిస్తాం, ఆ స్వప్నం పూర్తయ్యే వరకు ఎవరు.